చిన్న పెద్ద తేడా లేకుండా, ఆడమగ భేదం లేకుండా, వయసు తారతమ్యం లేకుండా అందరినీ ఇబ్బంది పెట్టేటటువంటి సమస్య ఈ రోజుల్లో ఒకటి ఉంది. ఇదే కాళ్ళు చేతులలో తిమ్మిర్లు పట్టడం, మొద్దు బారటం, పించ్ అండ్ నీడిల్స్. దీన్ని తోటి ఎంతోమంది జీవితాంతం ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే దీన్ని తగ్గించుకునేటటువంటి ఇంటి వైద్యాలు ఉన్నాయి, ఆయుర్వేద ఏకమూలిక ప్రయోగాలు ఉన్నాయి, అలాగే ఆయుర్వేద ఔషధాలు ఉన్నాయి. ఇలాంటి ఈ అన్నిటితోటి జీవితాంతం ఇబ్బంది పెట్టేటటువంటి ఈ తిమ్మిర్లు లేకపోతే మొద్దుబాటు అన్న సమస్య నుంచి మీరు బయటపడచ్చు. ఎంతో ముఖ్యమైనటువంటి ఈ విషయాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ murali manohar. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నది చేతులు కాళ్ళు వీటిలలో తిమ్మిర్లు పట్టడం, మొద్దుబారటం, నమ్నెస్, పించ్ అండ్ నీడిల్స్, దీనికి సంబంధించిన సమగ్ర సమాచారాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా ఇంటి వైద్యాలు, ఆయుర్వేద ఏకమూలిక ప్రయోగాలు, ఆయుర్వేద ఔషధాలు, ఇతర లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్, వీటన్నిటిని మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ముందు నుంచి చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముఖ్యంగా తిమ్మిర్లను తగ్గించేటటువంటి ఆహారాలు ఏమిటి, వరుసగా వీటిని తెలుసుకుందాం. ఈ ఆహార ఔషధాలు మీకు సురక్షితంగా ఈ సమస్య నుంచి బయటపడేలా చేస్తాయి. ముందుగా చెప్పుకోవాల్సింది గుమ్మడి గింజలు. గుమ్మడి గింజలు తిమ్మిరిని తగ్గించడానికి మీకు సహాయపడతాయి. గుమ్మడి గింజలు ఎందుకు సహాయపడతాయంటే దీంట్లో ఐరన్ ఉంటుంది, అలాగే మెగ్నీషియం ఉంటుంది. ఇవి రక్త ప్రసరణని మెరుగుపరుస్తాయి. నరాలకి కూడా రక్త ప్రసరణ అవసరం, అందుకే కదా తిమ్మిర్లు వచ్చేది. కాబట్టి బ్లడ్ ఫ్లో ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు తిమ్మిర్లు తగ్గుతాయి. కాబట్టి గుమ్మడి గింజల్ని మీరు డ్రై రోస్ట్ చేసి తీసుకోవచ్చు, లేదా పచ్చిగానే తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా కానీ ఒక గుప్పెడు గుమ్మడి గింజలు మీకు మంచి ఫలితం ఉంటుంది. అయితే ఏదో 1-2 రోజులు కాదు, కంటిన్యూస్గా ఒక నెల 2 నెలలు తీసుకోవాలి. తర్వాత మనం చెప్పుకోవాల్సిన అతి ముఖ్యమైనది, ఈ మధ్యకాలంలో చాలామంది దీన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు, ఇదే పెరుగు. పెరుగుతో కూడా ఈ తిమ్మిర్లు తగ్గుతాయి. ఎందుకంటే పెరుగులో ప్రోబయాటిక్స్ ఉంటాయి. ఇవి జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి. దీంతో శరీరంలో ఆ పోషకాల విలీనం అనేది కరెక్ట్గా జరుగుతుంది. మామూలుగా ఈ తిమ్మిర్లు ఎందుకు వస్తూ ఉంటాయి? B12 deficiency. B12 ఎందుకు డెఫిషియెంట్గా ఉంటుంది? కొంతమందిలో ఇంట్రిన్సిక్ ఫ్యాక్టర్ లోపిస్తుంది. దీనికి ముఖ్యమైన కారణం ఏమిటి అంటే ప్రోబయాటిక్స్ లోపం. పెరుగు ఈ సమస్యను భర్తీ చేస్తుంది కాబట్టి దీంతో ఈ తిమ్మిర్ల సమస్య తగ్గుతుంది. పైగా ఇది కాల్షియంను కూడా మీకు అందిస్తుంది. తర్వాత ఒక ఆసక్తికరమైన ఆహార ఔషధం పుదీనా కషాయం. దీంతో కూడా ఈ తిమ్మిర్లు తగ్గుతాయి మీకు. పుదీనా ఆకులతోటి తయారు చేసుకున్న కషాయాన్ని మీరు రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే ఒక అరకప్పు మోతాదుగా ఇది శరీరంలో ఆక్సిజన్ సరఫరాను పెంచుతుంది, నరాల తిమ్మిర్లను తగ్గిస్తుంది. ఎందుకంటే దీనికి ఎనాల్జెసిక్ యాక్షన్ ఉంటుంది కాబట్టి. ఆ తర్వాత ఇంకొక అద్భుతమైనటువంటి కాంబినేషన్ ఉంది ఆహార ఔషధం, ఉసిరి అలాగే తులసి, ఈ రెండిటి మిశ్రమం. ఒక టీ స్పూన్ ఉసిరి పొడి అంటే ఈ ఆమ్లకి చూర్ణం, అలాగే తులసి ఆకుల రసం రెండు కలిపి తీసుకోండి. శరీరానికి దీంతో ప్రాణవాయువు అందుతుంది, రక్త ప్రసరణ పెరుగుతుంది. దీంతో తల తిరగటం, తిమ్మిర్లు ఇలాంటి సమస్యలు తగ్గుతాయి. అలాగే ఈ నరాలను స్ట్రెంథెన్ చేసేటటువంటి మరొక చక్కని కాంబినేషన్ ఉంది, అశ్వగంధ అలాగే శతావరి, ఈ రెండు పొడుల మిశ్రమం. అశ్వగంధ పొడి, శతావరి పొడి సమపాళలో తీసుకొని దీన్ని ఒక టీ స్పూన్ మోతాదుగా లోపలికి తేనెతో కానీ లేకపోతే పాలతో కానీ కలిపి తీసుకుంటూ ఉంటే శరీరంలో ఇది శక్తిని పెంచుతుంది, తిమ్మిర్లు తగ్గుతాయి. మరొక మంచి కాంబినేషను బ్రాహ్మి మూలిక అలాగే వేప, ఈ రెండిటి కాంబినేషన్. బ్రాహ్మి వేప కషాయం, వీటితోటి కషాయం తయారు చేసుకోవాలి. వేపాకులు అలాగే బ్రాహ్మి మూలిక ప్రతిరోజు దీన్ని తీసుకుంటూ ఉండాలి. అంటే ఒక టీ స్పూన్ ఈ వేప పొడిని అలాగే బ్రాహ్మి మూలిక పొడిని ఒక గ్లాస్ నీళ్ళకి వేసి మరిగించి పావు గ్లాస్ అయ్యే వరకు దానికి కాస్త తేనె కలుపుకొని తాగాలి. దీంతో మెదడుకి శక్తి వస్తుంది, నరాలు స్ట్రెంథన్ అవుతాయి, తిమ్మిర్లు తగ్గుతాయి. మరొక మంచి కాంబినేషన్ పెరుగు ఇంకా అడవి పసుపు. పెరుగులో కొద్దిగా ఈ అడవి పసుపు కలిపి రోజు కూడా ఒకసారి తీసుకుంటూ ఉంటే రక్త ప్రసరణ పెరుగుతుంది. అలాగే దీంతో ఐరన్ స్థాయి కూడా పెరుగుతుంది, దీంతో తిమ్మిర్లు తగ్గుతాయి. మరొకటి తిమ్మిర్లుకి ముఖ్యమైన కారణం ఏంటంటే వాపు. కాబట్టి దీన్ని దించేయాలి, అలాగే రక్త ప్రసరణ పెంచాలి. దీనికి పుదీనా ఇంకా నిమ్మరసం, ఈ కాంబినేషన్ బాగా పనిచేస్తుంది. పుదీనా ఆకుల కషాయాన్ని తయారు చేసుకొని దానికి నిమ్మరసం కలుపుకోవాలి. ఇది ఆ డీహైడ్రేషన్ సమస్యను తగ్గిస్తుంది, అలాగే తిమ్మిర్లు తగ్గించడానికి సహాయపడుతుంది. మరొక మంచి కాంబినేషన్ తులసి ఇంకా వాము, ఈ కాంబినేషన్. ఒక గ్లాస్ నీళ్ళు తీసుకోండి, ఒక గుప్పెడు తులసాకులు వేయండి, అలాగే వాము, దీన్ని ఒక టీ స్పూన్ కలపండి, చిక్కటి కషాయలాగా మరిగించండి, దీన్ని తాగేయండి. ఇది రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది, నరాల తిమ్మిల్ని తగ్గిస్తుంది. మరొక సింపుల్ కాంబినేషన్ ఆహార ఔషధం పెరుగు ఇంకా బెల్లం, ఈ కాంబినేషన్ కూడా బాగా పనిచేస్తుంది. ఒక కప్పు పెరుగులో కొద్దిగా బెల్లం కలిపి తినండి. ఇది ఏం చేస్తుంది అంటే, ఒకటి ఈ బెల్లం అనేది ఐరన్ సమృద్ధిగా అందేలా చేస్తుంది, పెరుగు క్రాంప్స్ని రిలీవ్ చేస్తుంది, ఎందుకంటే దీంట్లో కాల్షియం ఉంటుంది కాబట్టి. ఈ రెండింటితోటి తిమ్మిర్లు తగ్గుతాయి. మరొక మంచి యూస్ఫుల్ కాంబినేషను బాదం పాలు ఇంకా అశ్వగంధ పొడి. ఒక కప్పు బాదం పాలు సిద్ధం చేసుకొని దీనికి కొద్దిగా అశ్వగంధ పొడి కలపండి. కలిపేసేసి దీన్ని తీసుకుంటూ ఉంటే శరీరానికి దీంతో తగినంత శక్తి వస్తుంది, తిమ్మిర్లు తగ్గుతాయి. అయితే ఆయుర్వేదం ఎప్పుడు కూడా సంక్షేపత క్రియాయోగో నిదానసచ వర్జనం ఉంటుంది, అంటే కారణాలు కనుక్కొని సరిదిద్దుకోవటం. కాబట్టి దీనికి కారణాలు ఏమిటి అనేది మీరు తెలుసుకోవాలి. ఒకటి ముఖ్యమైన కారణం ఏంటంటే చల్లటి వస్తువుల్ని తాకుతూ ఉండటం. అందుకే మహిళల్లో ఎక్కువ వస్తూ ఉంటుంది, ఎప్పుడు నీళ్ళతో పనిచేస్తూ ఉంటారు కాబట్టి చల్లటి వస్తువుల వల్ల రక్త ప్రసరణ తగ్గుతుంది, ఎందుకంటే బ్లడ్ వెజల్స్ మూసుకుంటాయి. ఇది రక్తనాళాలకు సప్లై చేసే బ్లడ్ వెజల్స్ కూడా మూసుకుంటాయి, దీంతో తిమ్మిర్లు వస్తాయి. మరో కారణం ఏంటంటే తీవ్రమైన చలి వాతావరణంలో గడపడం, ఏసీలు ఇలాంటి వాటిలో గడపడం వల్ల రక్త ప్రసరణ ఆటోమేటిక్గా తగ్గుతుంది, దీంతో తిమ్మిర్లు వస్తాయి.
అలాగే ఎక్కువగా ఆ చల్లటివి, అలాగే పొడిగా ఉండేటువంటి ఆహారాలు తీసుకోవటం, ఇంటర్నల్గా చల్లటి పదార్థాలు, పొడి పదార్థాలు అంటే రూక్ష పదార్థ సేవన అంటుంది ఆయుర్వేదం. అలాగే శీతల పదార్థ సేవన, వీటితోటి తిమ్మిర్లు వస్తాయి. ఎందుకంటే వాత లక్షణం తిమ్మిర్లు. తర్వాత వృక్షో చలో అనిలహ అని రూక్షంగా ఉండేవి, ఖరంగా ఉండేవి, ఇవి ఆ వాత లక్షణాలు. కాబట్టి ఈ వాతం దీంతో ఎక్కువ అవుతుంది. అలాగే అలసట కూడా తిమ్మిర్లకి ఒక కారణం. ఇంకా అతి ప్రధానమైన కారణం ఆయుర్వేదం చెప్పేది ఏంటంటే శిరామర్మం. అంటే ఏంటంటే శిరామర్మ అభిఘాతాలు అంటారు. అంటే ఈ మెడ ప్రాంతంలో ఏదన్నా గాయం అవటం, లేదా చెయ్యి ప్రాంతంలో గాయం అవటం, కాలు ప్రాంతంలో, మడుము ప్రాంతంలో గాయం అవటం, ఇలాంటి సందర్భాలలో నడుము ప్రాంతంలో గాయం అవ్వటం, ఇలాంటి సందర్భాలలో అది స్పాజంకి కారణమవుతుంది. దీంతో తిమ్మిర్లు వస్తాయి. కాబట్టి ఆ మెడ వంపులో కానీ నడుము వంపులో కానీ ఏదైనా దెబ్బ తగిలినా, స్పాజం ఉన్నా అది తిమ్మిర్లకి కారణమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఇలా స్పాజం అవటానికి కారణం ఏమిటి? అదే పనిగా పనిచేయటం, అదే పనిగా మెడను వంచటం, ఇలాగా ఆ ఫోన్ గంటల తరబడి మెడలో ఇరికించుకొని మాట్లాడటం, ఇవన్నీ తిమ్మిర్లకి కారణాలు. అలాగే అతి ముఖ్యమైన కారణం ఏంటంటే లంబార్ డిస్క్ ప్రొలాప్స్. ఇది కాళ్ళల్లో ఆ తిమ్మిరికి ముఖ్యమైన కారణం అవుతుంది, లంబార్ డిస్క్ సిండ్రోమ్ అనేది. అలాగే సర్వైకల్ స్పాండిలోసిస్ అంటే మెడలో వెన్నుపూసలు అరిగిపోవటం కూడా ఒక కారణం. ఇది అతి ముఖ్యమైన కారణం దానికి చేతుల్లో ఆ తిమ్మిర్లు, మొద్దుబారటం వీటికి. అలాగే ఎక్కువసేపు ఒకే స్థితిలో కూర్చోవటం వల్ల కాళ్ళు చేతులలో ఒత్తిడి పడుతుంది, అది తిమ్మిర్లకి కారణం అవుతుంది. అందుకే టెక్కీ పీపుల్లో, సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్లో నా దగ్గరకు వచ్చే వాళ్ళలో తిమ్మిర్లు కంప్లైంట్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటున్నారు. ఇంకోటి ఏంటంటే బ్లడ్ వెజల్స్ డైలేట్ అవ్వటం, అలాగే గడ్డలు తయారవటం అంటే ట్యూమర్స్, ఇలాగా బాడీ ఫోల్డ్స్లో నరాలు ఒత్తిడికి గురవటం, ఇలాంటి అన్నిటి వల్ల తిమ్మిర్లు వస్తాయి. అలాగే అతి ముఖ్యమైనది పల్లెటూళ్ళలో మనం చూస్తుంటాం, ఏదైనా పాము కాటుకు గురైనప్పుడు, ఏదైనా కీటకాల కాటుకు గురైనప్పుడు ఆ న్యూరోటాక్సిన్స్ అవి దీంతో తిమ్మిర్లు వచ్చేస్తాయి, ఎందుకంటే నరాలు దెబ్బతింటాయి కాబట్టి. అలాగే అతి ముఖ్యమైన కారణం టెక్కీ పీపుల్లో ఈ మౌస్ ఆపరేట్ చేసే వాళ్ళలో కార్పల్ టనల్ సిండ్రోమ్, ఈ మనకి ఈ రిస్ట్ జాయింట్లో అక్కడ ప్లేస్లో కంపార్ట్మెంటల్ సిండ్రోమ్ అంటారు. అది మీడియం nerve మీద ప్రెషర్ పడుతుంది. దీంతో ఈ చూపుడు వేలు, బొట్టన వేలు, మధ్య వేలు ఇవన్నీ కూడా తిమ్మిరి కింద తయారవుతాయి. అలాగే నాడీ సంబంధ వ్యాధులు, ఉదాహరణకు ఏదన్నా స్పైనల్ ట్యూమర్ ఉన్నా, లేకపోతే స్ట్రోక్ అంటే పక్షవాతం ఉన్నా, లేకపోతే ట్రాన్సియంట్ ఇస్కీమిక్ అటాక్స్ TIAs అంటారు, అలాగే పెరిఫరల్ nerve కంప్రెషన్ ఇలాంటివి ఏమన్నా జరిగినా, ఇంకా brain ట్యూమర్స్ ఇలాంటి పరిస్థితుల్లో కూడా తిమ్మిర్లు వచ్చే అవకాశం ఉంటుంది. అతి ముఖ్యమైన కారణం ఏంటంటే ఈ రక్తనాళ సంబంధ సమస్యలు ఉండటం కూడా. ఉదాహరణకు ఎన్యూరిజంలో ఇలా జరుగుతుంది, లేకపోతే తాత్కాలికంగా ఇస్కీమిక్ అటాక్ ఏదన్నా జరిగిందనుకోండి, TIA అంటారు, ట్రాన్సియంట్ ఇస్కీమిక్ అటాక్స్, వీటిలో కూడా ఈ తిమ్మిర్లు రావచ్చు. అలాగే వాస్కులైటిస్ ఒక ఆటోఇమ్యూన్ కండిషను, బ్లడ్ వెజల్స్ని ఈ ఆటోఇమ్యూనిటీ దాడి చేస్తుంది. ఇలాంటి సందర్భాల్లో కూడా ఆ బ్లడ్ వెజల్స్ నరాలకు కూడా సప్లై అవుతాయి కాబట్టి, నరాల్లో సున్నితమైన బ్లడ్ వెజల్స్ దీంతో ఇన్ఫ్లేమ్ అవుతాయి కాబట్టి అప్పుడు కూడా తిమ్మిర్లు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మరి ఈ తిమ్మిర్లని ఇలాగే వదిలేశారనుకోండి ఏమవుతాయి, సంక్లిష్టతలు ఏమిటి, దీనిపైన మీకు అవగాహన ఉండాలి. ఎక్కువ కాలం పాటు ఇది కొనసాగిందనుకోండి, అది స్పాజం అనేది శరీరంలో మొద్దుబాటం అనేది శరీరం అంతా కూడా వ్యాపిస్తుంది, ఇతర భాగాలకు వ్యాపిస్తుంది. మెయిన్గా ఈ డయాబెటీస్ ఉందనుకోండి, అప్పుడు అది నాన్ హీలింగ్ అల్సర్స్కి కారణమవుతుంది, అంటే గాయాలు ఎప్పటికీ మానవు. ఇక వేరికోజ్ వీన్స్కి కూడా ఇది దారితీస్తుంది. అలాగే డీప్ వీన్ థ్రాంబోసిస్ అంటే రక్తనాళాలు లోపల ఉండేటువంటి ఆ వీన్స్ సిరలలో ఏదైనా గ్రంథి తయారై లేకపోతే గడ్డలు ఏర్పడి అది అక్కడ స్థానికంగా విపరీతమైన నొప్పిని కలగజేసే రిస్క్ ఉంటుంది. డీవీటీ అంటారు, డీప్ వీన్ థ్రాంబోసిస్. ఇలాంటివి. అలాగే పెరిఫరల్ న్యూరైటిస్ కూడా దీనివల్ల రావచ్చు. అంటే శాశ్వతంగా ఈ వెలుపల ఉండేటటువంటి నరాలు దెబ్బతిని కంటిన్యూస్ నమ్నెస్ అనేది మీ జీవితాంతపు సమస్య కింద వచ్చేటటువంటి రిస్క్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ కాంప్లికేషన్స్. అయితే దీనికి సంబంధించి త్రిదోష ఇన్వాల్వ్మెంట్ తెలిసిందనుకోండి, సీక్రెట్ సగం మీకు మంచు విడిపోయినట్టు విడిపోతుంది, ట్రీట్మెంట్ ప్లాన్ చేయడం ఈజీ అవుతుంది. కాబట్టి ఈ జడత్వానికి, ముద్దుబాటానికి, తిమ్మిలకి ముఖ్యమైన కారణం ఏంటంటే వాతం, అలాగే పిత్త దోషాలు, ఇవి అగ్రవేట్ అవటం. ఇక్కడ వాతం అంటే న్యూరోమస్కులర్ అని అనుకున్నాము, అలాగే పిత్తం అంటే మెటబాలిక్ సిండ్రోమ్స్. ఇక్కడ టచ్ సెన్సేషన్ అనేది వాత దోషం ద్వారా వస్తూ ఉంటుంది. అలాగే పిత్తమేమో చర్మానికి స్థానం కాబట్టి పెరిఫరల్ న్యూరోపతి ఏమో చర్మం ఇన్వాల్వ్ అవుతూ ఉంటుంది. కాబట్టి వాతాన్ని ట్రీట్ చేయాలి, పిత్తాన్ని కూడా ట్రీట్ చేయాలి. అప్పుడు ఈ ముద్దుబారటం, తిమ్మిర్లు ఇలాంటి సమస్యలు తగ్గుతాయి. అయితే దీనికి సంబంధించి ఆయుర్వేద చికిత్సా సూత్రాలు ఏమిటి అంటే ఎలా చేస్తాం, ట్రీట్మెంట్ ప్లాన్ ఎలా ఉంటుందంటే, ఒకటి వాత రక్తానికి చేసేటటువంటి ట్రీట్మెంట్ దీనికి చేయాల్సి ఉంటుంది. వాతం చెప్పుకున్నాం కదా, నరాలు, రక్తం అంటే పిత్తం, ఈ రెండింటిని శాంతింపజేసేటటువంటి ట్రీట్మెంట్స్ని ప్లాన్ చేయాల్సి ఉంటుంది. అంటే శరీరంలో వాతాన్ని తగ్గించాలి, హీట్ని అంటే వేడిని తగ్గించాలి, అప్పుడే ఇది శాశ్వతంగా తగ్గుతుంది. అలాగే దీనికి చల్లగా ఉండేవి, వేడిగా ఉండేటువంటి ఔషధాల మిశ్రమ కాంబినేషన్స్ ఇస్తూ ఉంటాం. ఇక డయాబెటీస్ లాంటివి ఉన్నా, ట్యూమర్స్ ఉన్నా వాటి అంటే అండర్లయింగ్ కాజ్ దీనికి ట్రీట్మెంట్ ఇవ్వటం కూడా చాలా ముఖ్యం. దానికి కూడా ట్రీట్మెంట్ ప్లాన్ చేయాల్సి ఉంటుంది. సరే, ఇలాంటి తిమ్మిర్లు, ముద్దుబాటం ఇలాంటివి ఉన్నాయనుకోండి, మీ వంతు మీరుగా దీన్ని ఎలా నివారించుకోవచ్చు, ఇది తెలుసుకోవటం కూడా చాలా ముఖ్యం. ఒకటి, కాళ్ళల్లో మీకు స్పాజం ఉండి తిమ్మిర్లు వస్తుంది అనుకోండి, నడవండి సింపుల్గా. ఏదైనా ఫోన్ వచ్చిందనుకోండి, ఎప్పుడు కూర్చోకుండా ఫోన్ టైంలో అటు ఇటు తిరుగుతూ మాట్లాడండి. లేకపోతే ప్రతి 1 అవర్ వర్క్కి మంచినీళ్ళు తాగాలనుకున్నప్పుడు అక్కడ దాకా వెళ్ళి, ఎక్కడైతే మీకు నీళ్లు ఉంటాయో అక్కడ దాకా అక్కడికి వెళ్ళి తాగండి. ఏదో ఒకటి, ఏదో మిషతోటి మీరు నడుస్తూ ఉండండి. అలాగే ఎక్కడైతే ఎఫెక్ట్ అయిందో దాన్ని వేడిగా ఉంచుకోండి. ఉదాహరణకు కాళ్ళు చల్లగా ఉన్నాయనుకోండి, సాక్స్లు వేసుకోండి. చేతులు చల్లగా ఉన్నాయనుకోండి, గ్లౌజులు వేసుకోండి. అలాగే ఇక్కడ మెడ తిమ్మిరి ఉందనుకోండి, ఏదైనా మఫ్లర్ చుట్టుకోండి, మంకీ క్యాప్ ధరించండి. అంటే ఆ ప్రభావిత అవయవాన్ని వేడిగా ఉంచుకోవాలి. అలాగే రక్త ప్రసరణని మెరుగుపరచడం చాలా ముఖ్యం, బ్లడ్ ఫ్లోని. కాబట్టి మైల్డ్ మసాజ్ అంటే లైట్ ప్రెషర్ ఇస్తూ ఈ మసాజ్ చేసుకోండి. సెల్ఫ్ మసాజ్ చేసుకోవచ్చు, మీ కుటుంబ సభ్యుల చేత మసాజ్ చేయించుకోవచ్చు, ప్రొఫెషనల్ మసాజ్ కూడా చేయించుకోవచ్చు.
అలాగే ఒకే స్థితిలో ఎప్పుడు కూర్చోకండి, అలాగే ఒకే స్థితిలో ఎప్పుడు పడుకోకండి, అటు ఇటు కదులుతూ ఉంటుంది చాలా ముఖ్యం. ఇక గర్భధారణ సమయంలో ఆ కాళ్ళు తిమ్మిరి పడుతూ ఉంటాయి, అలాగే మొద్దుబారుతూ ఉంటాయి. అలాంటప్పుడు దాంతో దాన్ని అనుబంధించి మళ్ళీ వెన్నునొప్పి ఇలాంటివన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఆ గర్భధారణ సమయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. అంటే పడుకునే పద్ధతిని, కూర్చునే పద్ధతిని వీటిని సరి చేసుకోవాలి. సరే, మరి ఈ సమస్య ఉంది, అప్పుడు దీనికి సంబంధించి ఆయుర్వేద ఏకమూలికలు చాలా ఉన్నాయి, చాలా అద్భుతంగా పనిచేస్తాయి. వీటిని మనం తెలుసుకుందాం డోసేజ్తో సహా. ముందుగా మనం చెప్పుకోవాల్సింది గుడూచి, అంటే తిప్పతీగ, టినోస్పోరా కార్డిఫోలియా అంటారు బొటానికల్గా దీన్ని. ఇది రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది, వాతాన్ని తగ్గిస్తుంది, పిత్త సంబంధిత సమస్యల్లో కూడా సహాయపడుతుంది. ఇది దీని స్పెషాలిటీ. వాతం పిత్తం రెండింటిని తగ్గిస్తుంది. ఈ రెండే కదా కారణం అనుకుంది. కాబట్టి ఈ తిప్ప సత్తు, ఈ గుడూచి నుంచి తయారయ్యేటువంటి ఎసెన్స్, ఇది వైట్ పౌడర్ లాగా దొరుకుతుంది. లేకపోతే మొత్తం తిప్పతీగ మొత్తం పంచాంగాల్ని తెచ్చుకొని దాన్ని ఎండబెట్టి పొడి చేసుకునే పొడి. దీన్ని ఒకవేళ తిప్పసత్తు అయితే 500 మిల్లీగ్రాములు, ఒకవేళ తిప్పతీగ చూర్ణం అనుకోండి దాన్ని 1 నుంచి 3 గ్రాముల మోతాదుగా రోజుకి 2 సార్లు ఉదయం సాయంత్రం తేనెతో కలిపి తీసుకోవాలి. మరొకటి ఆమ్లకి, అంటే ఉసిరికాయ, ఎంబ్లికా అఫిషినాలిస్. దీంట్లో యాంటాక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి, రక్త ప్రసరణని ఇది మెరుగుపరుస్తుంది. దీన్ని 1 గ్రాము పొడిని రోజుకి 2 సార్లు నీళ్లతోటి తీసుకుంటూ ఉండాలి. అలాగే మూడోది హరితకి, టెర్మినేలియా చెబులా. ఇది రక్త ప్రసరణని పెంచుతుంది. దీన్ని 500 మిల్లీగ్రాముల మోతాదుగా తీసుకోవాలి, రోజుకి 2 సార్లు నీళ్లతో తీసుకుంటే. దీనికి బోనస్ ఏంటంటే మోషన్ కూడా ఫ్రీ అయ్యేలా చేసి పిత్తాన్ని బయటికి పంపించేస్తుంది. అలాగే నాలుగోది తిమ్మిర్లకి ప్రధానంగా వాడేది బల. దీన్ని సిడా కార్డిఫోలియా అంటారు. చిట్టాముట్టి, మొత్తం పలకం ఇలాంటి telugu పేర్లు దీనికి ఉన్నాయి. ఇది నరాల పనితీరుని మెరుగుపరుస్తుంది, నరాల తాలూకు ఆ ఇరిటేషన్ తగ్గిస్తుంది. దీని పొడిని 1 నుంచి 2 గ్రాముల పొడిని రోజుకి 2 సార్లు నీళ్లతో తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే అతి ముఖ్యమైనది పునర్నవ. పునర్నవాన్ని గలిజేరు అంటారు telugu లో, బొరీవియా డిఫ్యూజా. ఇది రక్తాన్ని పల్చగా ఉంచుతుంది, బ్లడ్ ఫ్లోని ఇంప్రూవ్ చేస్తుంది, గడ్డలు, వాస్కులైటిస్ ఇలాంటి వాటి వల్ల కలిగినటువంటి ఆ స్పాజంని తగ్గిస్తుంది, ఆ నమ్నెస్ని తగ్గిస్తుంది. దీని పునర్నవాన్ని 500 మిల్లీగ్రాముల పొడిని రోజుకి 2 సార్లు తీసుకోవచ్చు. లేదా పునర్నవాసం, పునర్నవాది కషాయం ఇలాంటివి కూడా ఉంటాయి. వీటిని వైద్య సలహాతో వాడుకోవచ్చు. అలాగే అతి ముఖ్యమైనది ద్రాక్ష, వైటిస్ వినిఫెరా. ఇది గాయాలు ఇలాంటి వాటి వల్ల వచ్చేటటువంటి ఆ స్పాజంని తగ్గిస్తుంది, అలాగే నమ్నెస్ని తగ్గిస్తుంది. 5 నుంచి 10 ఎండు ద్రాక్షల్ని రోజుకి 2 సార్లు తీసుకోవాలి. అలాగే మరొక ఆసక్తికరమైనది మరొక మూలిక ప్రిస్నిపర్ణి. దీన్ని ఉరీరియా పిక్టా అనే పేరుతోటి దీన్ని పిలుస్తారు. శరీరంలో వాపును తగ్గించే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు దీనికి ఉన్నాయి. దీన్ని 1 నుంచి 2 గ్రాముల ఈ పొడిని రోజుకి 2 సార్లు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మరొకటి జీవంతి. దీన్ని లెప్టడీనియా రెటిక్యులేటా అనే పేరుతో పిలుస్తారు. ఇది ఆ గాయాల కోసం ఉపయోగపడేటువంటి అద్భుతమైన మూలిక, తిమ్మిలను తగ్గిస్తుంది. దీన్ని 500 నుంచి 1 గ్రాము పొడిని రోజుకి 2 సార్లు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మరొకటి మెయిన్గా న్యూరోపతిని తగ్గించేది రాస్నా.
దీన్ని అల్బీనియా గాలంగా అనేటువంటి పేరుతోటి పిలుస్తారు బొటానికల్గా. అలాగే ప్లూచియా లాన్సియోలేటా అనే పేరుతోటి కూడా దీన్ని పిలుస్తారు. ఇది ఆ నరాల గాయాన్ని మాన్పుతుంది. దీన్ని 500 మిల్లీగ్రాముల పొడిని రోజుకి 2 సార్లు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక అతి ముఖ్యమైనది దేవదారు. దీన్ని సిడ్రస్ దియోదారా అనేటువంటి మంచి పేరుతో పిలుస్తారు. నిజానికి ఇది మన ప్రాంతంలో ఉండదు, హిమాలయాల ప్రాంతాల్లో, కానీ మూలికలు అమ్మే వాళ్ళ దగ్గర దొరుకుతుంది. ఇది దీని రక్త ప్రసరణ సమస్యలలో ఇది బాగా పనిచేస్తుంది. దీన్ని 500 మిల్లీగ్రాముల పొడిని రోజుకి 2 సార్లు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ సమస్య ఇలాగే మొండిగా ఇబ్బంది పెడుతూ ఉంటే అప్పుడు కొన్ని ఆయుర్వేద ఔషధాలను ప్రిస్క్రైబ్ చేస్తాం. ఉదాహరణకు మహానారాయణ తైలం. ఇది ఆ కార్పల్ టన్నల్ సిండ్రోము, ఆ వెన్నుగాయాలలో ఉపయోగపడుతుంది. ఈ నూనెని కాస్త వేడి చేసి దాన్ని ప్రభావిత ప్రాంతంలో మృదువైన మసాజ్ కోసం ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాం. అలాగే తర్వాత పిండ తైలం. ఇది ఆ పిత్తాన్ని తగ్గిస్తుంది. పిత్తంతో ముడిపడి ఉన్నటువంటి సమస్యలకి ఆ పెరిఫరల్ న్యూరోపతి ఇలాంటి వాటిలో ఈ పిండ తైలం ఉపయోగపడుతుంది. ఈ నూనెని ఆ ప్రభావిత ప్రాంతం పైన అప్లై చేసి మసాజ్ చేసుకోమని సజెస్ట్ చేస్తాం. అలాగే మరొక ఆసక్తికరమైనటువంటి ఆయిల్ సహచరాది తైలం. ఇది నాడీ సమస్యలలో ఉపయోగకరమైనటువంటి చక్కటి తైలం. దీన్ని ఆ ప్రభావిత ప్రాంతంలో మసాజ్ చేసుకోమని సజెస్ట్ చేస్తూ ఉంటాం. అలాగే మహానారాయణ తైలం లాగా తక్కువ కాంప్లికేషన్స్ అంటే తక్కువ తీవ్రత ఉండే వాళ్ళకి నారాయణ తైలాన్ని ప్రిస్క్రైబ్ చేస్తాం. ఇది నరాల ట్రీట్మెంట్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ నూనెని ఆ పాక్షికంగా వేడి చేసేసి ఆ ప్రభావిత ప్రాంతంలో రుద్దుకోవాల్సి ఉంటుంది. అలాగే మరొక మంచి ఆయిల్ మహామాష తైలం, మినుము ప్రధాన ద్రవ్యంగా తయారవుతుంది. నరాల పనితీరుని మెరుగుపరుస్తుంది. వెన్నుపూస గాయాల ట్రీట్మెంట్లో కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఆ నరాలకి ప్రోటీన్ అందిస్తుంది. రోజుకి 2 సార్లు ప్రభావిత ప్రాంతంలో దీంతో మసాజ్ చేయాల్సి ఉంటుంది. అలాగే మరొక ఆసక్తికరమైనది కుంతల తైలం. ఇది ఆ గాయాల వల్ల కలిగేటువంటి నరాల బాధల్ని తగ్గించడానికి ఇది ఉపయోగపడుతుంది. చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది కుంతల తైలం అనేది. ఇది ఈ సాధారణంగా ఈ కుంతల తైలం అనేది దీన్ని ఇండైరెక్ట్గా వేడి చేసేసి ప్రభావిత ప్రాంతాలపైన దీన్ని అప్లై చేసి మర్దన చేసుకోవాల్సి ఉంటుంది. దీంతో తర్వాత వేడి నీళ్ళతో స్నానం చేస్తే ఆ తిమ్మిర్లు అనేవి తగ్గుతాయి. అలాగే కొన్ని ఔషధాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు ఏకాంగ వీర్రస్ నాడీ సంబంధ రుగ్మతలలో దీని పనితీరు అమేజింగ్గా ఉంటుంది. దీన్ని సాధారణంగా 125 మిల్లీగ్రామ్స్ మోతాదుగా రోజుకి 2 సార్లు తేనెతో కానీ నీటితో కానీ కలిపి తీసుకోమని సజెస్ట్ చేస్తూ ఉంటాం. ఇది ప్రిస్క్రిప్షన్ డ్రగ్. అలాగే మరొకటి సమీర పన్నగరస్. ఇది ఆ వాత దోషాన్ని సమతుల్యం చేయడానికి ఉపయోగపడుతుంది. ఆ నాడీ సంబంధిత సమస్యలో ఉపయోగపడుతుంది. దీన్ని 125 మిల్లీగ్రామ్స్ మోతాదుగా రోజుకి 2 సార్లు తేనెతో కానీ నీళ్ళతో కానీ ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాం. అలాగే ఇంకొకటి నవజీవన్ రస్. ఇది ఆ బాడీ లోపల జీవకారిక శక్తిని పెంచుతుంది. అలాగే నరాల వ్యాధుల్లో ఉపయోగపడుతుంది. దీన్ని అంతే చాలా మైన్యూట్ డోస్లో 125 to 250 milligrams డోస్లో ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాం. రోజుకి 2 సార్లు గోరువెచ్చని నీళ్ళతో తీసుకోమని సజెస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఇన్ఫ్లమేషన్ ఉంది అనుకున్నప్పుడు తగ్గించడానికి యోగరాజ గుగ్గులు అనే దాన్ని ప్రిస్క్రైబ్ చేస్తాం. ఇది ఆ వాత కఫ సంబంధమైన సమస్యల్లో ఉపయోగపడుతుంది. నరాల సమస్యల్లో ఇది ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. దీన్ని 1-2 మాత్రల రూపంలో డోస్ రూపంలో రోజుకి 2 సార్లు గోరువెచ్చటి నీళ్ళతోటి ప్రిస్క్రైబ్ చేస్తాం. అలాగే మహాయోగరాజు గుగ్గులు, ఇది అంతే, ఇది వాత వ్యాధులలో, నరాల వ్యాధులలో ఇది చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. దీన్ని 1-2 మాత్రని ఒక డోస్ లాగా రోజుకి 2 సార్లు గోరువెచ్చని నీళ్ళతోటి ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాం. అలాగే ఇంటర్నల్గా బాలారిష్టం అనేది ఇది నరాల పనితీరును మెరుగుపరుస్తుంది. ఈ బాలారిష్టాన్ని సరిసమానంగా నీళ్లతో డైల్యూట్ చేసి తీసుకోమని సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఇలాగా ఈ ఆయుర్వేద మందులు ఇవి ఈ నరాల వ్యవస్థకి ఉపయోగపడతాయి. అయితే అతి ముఖ్యమైనది ఏంటంటే పథ్యాపథ్యాలు, అంటే ఆహారం, జీవనశైలి, వీటిని సరి చేసుకోవటం కూడా చాలా ముఖ్యం. అంటే ఏది దీనికి కారణం అవుతుంది అని మనం చెప్పుకున్నాం కదా అనేక కారణాలు. కాజ్ ఓరియంటెడ్ అప్రోచ్ అనేది చాలా అవసరం. గోరువెచ్చటి నీళ్ళని ఇంటర్నల్గా తాగాలి, ఎక్స్టర్నల్గా స్నానానికి ఉపయోగించాలి. అలాగే ఆహారపరంగా ఎర్ర బియ్యం మంచిది, గోధుమలు మంచిది, మునగ మంచిది, అలాగే కలబంద యథోచితంగా తీసుకోవచ్చు, ఖర్జూరాలు, జీలకర్ర, ఇంకా ఎండు ద్రాక్ష, ఇలాంటి పదార్థాలు కూడా ఈ న్యూరోపతిలో, నమ్నెస్లో ఉపయోగకరంగా ఉంటాయి. అతి ముఖ్యమైనది ఏంటంటే ఈ నమ్నెస్ సాధారణంగా మైల్డ్గా స్టార్ట్ అవుతుంది, కానీ నిర్లక్ష్యం చేశారనుకోండి మరింత క్లిష్టమైనటువంటి సమస్యలకు దారితీస్తుంది. ఏదన్నా ఈ స్పాండోసిస్ కానీ ఇలాంటివి ఉన్నాయనుకోండి, అశ్రద్ధ చేశారనుకోండి, అది అనూహ్యంగా అనేక రోజుల పాటు కొనసాగే రిస్క్ ఉంటుంది. దీనికి తోడుగా అనేక కాంప్లికేషన్స్ వస్తాయి, గందరగోళం ఏర్పడుతూ ఉంటుంది, మాట తడబడుతూ ఉంటుంది, చూపు రెండుగా కనపడుతూ ఉంటుంది, ఇలాగ ఎన్నో కాంప్లికేషన్స్ వచ్చే రిస్క్ ఉంటుంది. కాబట్టి దీన్ని అశ్రద్ధ చేయకుండా సరైనటువంటి వైద్య సలహాతో, సరైనటువంటి కారణాన్ని అన్వేషించి సరైనటువంటి మందును వాడితే ఈ తిమ్మిర్లు అనేవి మీకు ఎంత మాత్రం ఇబ్బందిని కలిగించవు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి చక్కని వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే ఆ బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు ఈ వీడియో అప్లోడ్ అవడంతోనే మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ వీడియోని మిస్ కాకుండా మీరు చూడగలుగుతారు. అన్నిటికీ మించి ఈ వీడియో వల్ల మీకు ఏమాత్రం ఉపయోగంగా ఉంది అని అనిపించినా లైక్ బటన్ని, థమ్స్అప్ బటన్ని క్లిక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ సర్వ్ అవుతుంది. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling, stay safe. Love you all. శుభం.